అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లాలో Montha తుఫాన్ ఆ ప్రభావం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్ కూడా ఎప్పటికప్పుడు చేసుకుంటున్నాము. ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నెన్స్ నుంచి మనకు ఇన్ఫర్మేషన్ అలాగే అలర్ట్స్ కూడా వస్తున్నాయి. దాని దానికి తగ్గట్టుగా ఆ ఫీల్డ్ లెవెల్లో అప్ టు విలేజ్ లెవెల్ నుంచి జిల్లా లెవెల్ వరకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు, అంటే వల్నరబుల్ విలేజెస్, వల్నరబుల్ ట్యాంకు, అలాగే వల్నరబుల్ రోడ్స్, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని అక్కడంతా అప్రమత్తంగా పెట్టున్నాము. అలాగే మెయిన్లీ ఈ లోతట్టు ప్రాంతాలు అలాగే కొండ చెరువులు విరిగే పరిస్థితి ఎక్కడ ఉందో అక్కడ మనము రీహాబిలిటేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి అక్కడికి తరలించడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడే విజయవాడ సిటీలో మెయిన్లీ మనకు వన్ టౌన్ ఏరియా, మొగల్రాజపురము, అలాగే చిట్టినగర్ ఏరియాలో మెయిన్లీ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ కొండ చర్యలు విరిగే పరిస్థితి ఉంటుంది. సో అక్కడ కూడా అప్రమత్తం చేసి పబ్లిక్ని తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పటికే నలభై ఒక్క ఆవాస రీహాబిలిటేషన్ కేంద్రాలు నేను యాక్టివేట్ చేసాం సిటీలో. ఈరోజు మార్నింగే అంటే దాదాపుగా రెండు వేల నాలుగు వందల బ్రేక్ఫాస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. పబ్లిక్కి వెళ్ళిన అడ్వాన్స్ వచ్చి ఇక్కడ ఉండి సురక్షితంగా ఉండండి అని అన్ని కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఇంకా రూరల్ ఏరియాలో వస్తే నందిగామ, జగ్గయ్యపేట, అట్లాగే తిరువూరు, గంపలగూడెం, మైలవరం ఏరియాలో కూడా అప్రమత్తంగా ఉన్నాము. ఆ రియల్ టైం గవర్నెన్స్ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈరోజు వెదర్ ప్రిడిక్షన్లో ఎక్కువ రైన్స్ దాదాపుగా వన్ సిక్స్టీ టూ మిలీమీటర్ మన సిటీలో పడే అవకాశం ఉంది. అలాగే దాదాపుగా నూట పదహైదు మిలీమీటర్స్ బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలో కూడా వస్తుందని నిన్నే ప్రిడిక్షన్ చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు అయితే స్టార్ట్ అవ్వలేదు. ఈరోజు మధ్యాహ్నం స్టార్ట్ అవ్వచ్చు, ఈవినింగ్ స్టార్ట్ అవ్వచ్చు, నైట్ కూడా రావచ్చు. కాబట్టి దానికి తగ్గట్టుగా వాటర్ డ్రైన్ అవుట్ అయ్యేలాగా ఈ కెనాల్స్ అయితే ఉన్నాయో మనకు కృష్ణా కెనాల్, ఏలూరు కెనాల్ అవన్నీ కట్టేసాం, అంటే లోగా పెట్టున్నాం. అంటే వర్షం పడగానే అది డ్రైన్ అవుట్ వెళ్ళడా అయిపోయి వెళ్ళడానికి కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని department, revenue, police, irrigation, R and B, అలాగే electricity department, fire department, national disaster management, N D R F, అలాగే ఎస్డిఆర్ఎఫ్, రియల్ టైమ్ గవర్నెన్స్ ఇవన్నీ కూడా ఒక యూనిసన్గా కలెక్టివ్గా పనిచేస్తూ ఉన్నాయి. మనకు అవేర్ డిపార్ట్మెంట్, అవేర్ వెబ్సైట్లో కూడా సైక్లోన్ మూమెంట్ ఎప్పటికప్పుడు మనకు చూపిస్తున్నారు, ఎక్కడెక్కడ మూవ్ అవుతా ఉంది, ఎక్కడ వర్షం వస్తూ ఉంది అనేది. సో టెక్నాలజీ యూజ్ చేసుకుంటూ పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా ఈ సైక్లోన్ మానిటర్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు కానీ ఎక్కడ ఇన్సిడెంట్స్ కానీ ఎక్కడ రిపోర్ట్ అవ్వలేదు. అందరూ సచివాలయం స్థాయి నుంచి కలెక్టరేట్ వరకు అందరూ అలర్ట్గా ఉన్నాము. Command control room twenty four by seven జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు పబ్లిక్ ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని కూడా వాళ్ళు వాడుకోవాలి. అట్లాగే ఏం డౌట్ ఉన్నా కూడా ఫోన్ చేసి కమాండ్ కంట్రోల్ రూమ్ నంబర్కి తెలుసుకొని మీ సైడ్ నుంచి కూడా ఏమైనా గవర్నమెంట్కి చెప్పాలనుకుంటే కూడా చెప్తే అది మనము నోట్ తీసుకుంటాము. అట్లాగే దానికి తగ్గట్టుగా అన్ని యాక్షన్ కూడా తీసుకుంటాము. ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే మెయిన్లీ విజయవాడ నగరవాసులకి అలాగే జిల్లావాసులకి, వర్షం కురుస్తున్నప్పుడు, ఎదురుగాలు జరుగుతున్నప్పుడు బయట తిరగకండి. బైక్లో వెళ్ళడము లేదా ఊరికి చూసుకురావడానికి వెళ్ళడం ఇట్లాగా వెళ్ళడం కొంచెం అవాయిడ్ చేయండి, వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి. వర్షం అయిపోయిన తర్వాత, ఎందుకంటే ఈ రోజు రేపు వర్షం ప్రిడిక్షన్ ఎక్కువనే కాబట్టి వర్షం అయిపోయిన తర్వాత బయటికి రావచ్చు. అలాగే సిటీలో కూడా ఈ ట్రేడర్స్ అలాగే ఈ షాప్స్ వీళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తాము, వీలైనంత వరకు క్లోజ్ చేసి ఉంచండి. ఎందుకంటే మీరు ఓపెన్ చేసి ఉంచితే దానికోసం పబ్లిక్ బయట బయటకు వస్తారు, రోడ్ మీద నీళ్లు ఉంటాయి, లేదా అవి చిన్న చిన్న యాక్సిడెంట్స్ ఏమైనా జరుగుతుంటాయి కాబట్టి దానికి కూడా అవకాశం లేకుండా దయచేసి చూడండి అని కూడా చెప్పాము. అందరూ సహకరించారు. అలాగే జిల్లాలో ఈ హోర్డింగ్స్, పెద్ద పెద్ద చెట్లు, అలాగే ఓల్డ్ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి, ఇవి కూడా ఐడెంటిఫై చేస్తాము. అవి కూడా ఆల్రెడీ అక్కడికి మనుషులు వెళ్లకుండా జాగ్రత్త తీసుకున్నాం. ఇదే కాకుండా రైతులు అలాగే పాడి పశువులు ఏదైతే ఉన్నాయో వీళ్ళు కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఈ వరిని ప్రస్తుతానికి ఈ రోజు రేపు హార్వెస్టింగ్ షెడ్యూల్ ఉంటే దయచేసి చేయకండి అని అప్రమత్తం చేశాము. అలాగే పశువులకి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా పశువుల్ని బయటికి వదలడం కానీ ఇవన్నీ చేయకుండా దయచేసి ఇంట్లోనే కట్టేసి అక్కడే ఆ గడ్డి ఇవన్నీ పెట్టండి అని చెప్పి ప్రతి ఒక్క అధికారులకి అట్లాగే గ్రామాల్లో కూడా గ్రామ సభ పెట్టి మళ్ళీ చెప్పడం జరిగింది. ఇంకా ఈ నదీ పరివాహక ప్రాంతాల్లో చేపలు పట్టడానికి వెళ్తుంటారు మత్స్యకారులు, వాళ్ళకి కూడా దయచేసి చేపలు పట్టడానికి వెళ్ళకండి, వర్షం అయ్యేంత వరకు అని అలర్ట్ చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇంట్లో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. సో ఎన్టీఆర్ జిల్లాలో మంతా తుఫాన్ ని ఎదుర్కోవడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, అట్లా రిలాక్స్ అని కాదు, అలర్ట్గా ఉండండి మాత్రం చెప్తున్నాను. జిల్లా యంత్రాంగం ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా అలర్ట్గా ఉండాలి. అలాగే మీడియా మిత్రుల ద్వారా మీ ద్వారా నా విన్నపం ఏంటంటే, ఎక్కడైనా మిస్కమ్యూనికేషన్స్ ఎక్కడైనా వెళ్తుంటే, ఇలా సోషల్ మీడియాలో ఏదైనా పాత వీడియోలు వీడియోలు పెట్టి ఇలాగ అయిపోయింది ఇట్లా అయిపోయింది ఎవరు చూడట్లు ఇటువంటి ఏమంటే దయచేసి మన దృష్టికి తీసుకురండి. If there is any problem compulsory we are ready to attend and ఏమైనా ఇష్యూ ఉన్నా కూడా మనం రిజాల్వ్ చేస్తాము. సో మిస్కమ్యూనికేషన్, మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసి ప్రజల్ని భయభ్రాంతం గురి చేయకుండా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.